రెడ్డి గారి పాలన ఐదు సంవత్సరాల్లో
బాగాలేదు.
బాగాలేదంటే ఏమైంది?
అన్నీ ఫ్రీ ఫ్రీ అంటున్నాడు. పోయి పోయేదే కానీ వచ్చేదేమి లేదు. అన్ని అప్పుల పాలు అయిపోతున్నాడు, అయిపోతుంది ప్రభుత్వం. అది
ఏం చేయాలంటారు మరి నెక్స్ట్?
ఏం చేయాలంటే అభివృద్ధి చేయాలి అంతే, ఇంకేం చేయాలి?
ప్రభుత్వం మార్పు కోరితే అయితే అంటున్నా,
ప్రభుత్వం ప్రభుత్వం ఏం అభివృద్ధి ఏం కనపడట్లేదు.
ఎలా ప్రభుత్వం మార్పు కోరుతున్నారా, ఈ ప్రభుత్వమే చేస్తా అనుకుంటున్నారా?
అది మేము చెప్పలేము. అది మార్పు అనేది ప్రజల్లో వస్తుంది.
మీ మీ పాలకొల్లేనా? పాలకొల్లేనా మీది? ఇప్పుడు ఈ పాలకొల్లు నుంచి గత రెండు సార్లు నిమ్మల రామానాయుడు గారు గెలిచారు కదా ఇక్కడ ఎమ్మెల్యేగా, ఎలా చేశారు ఈ పది సంవత్సరాల్లో?
చేయడానికి ఆయనకి అధికారం ఏం లేదు కదా చేయడానికి.
వారికి ఉన్న అంతవరకు ఎంతవరకు చేశారు?
ప్రజల్లో ప్రజల్లో ఆయనకి పేరు ఉంది, అన్నింటికి ముందుంటాడు. అభివృద్ధి చేయడానికి ఆయనకి ఏమీ అదేమీ లేదు. అది
మళ్ళీ మూడోసారి గెలిచే అవకాశాలు ఉంటాయంటారా?
ఉండొచ్చు.
ఇప్పుడు వైసీపీ ఏదో కొత్త అభ్యర్థి, ఇంతకుముందు అభ్యర్థి కాకుండా హరగోపాల ఎవరో పెట్టారు కదా గోపి అనే వ్యక్తిని, ఎట్లా వారి మీద ఇప్పుడు మళ్ళీ నిమ్మల రామానాయుడు గెలుస్తారంటారా?
అది ఆయన కొత్త స్థానికత కాదు, దాని గురించి మేము చెప్పలేము.
ఎలా ఇప్పుడు పవన్ చంద్రబాబు ఇద్దరు పోతే అవుతున్నారు, మరి జగన్ ఢీ కొట్టగలుగుతారంటారా? పవన్ చంద్రబాబు ఇద్దరు అలవెన్స్ అవుతున్నారు కదా, పవన్ జగన్ని ఢీ కొట్టగలుగుతారంటారా?
కొడతారు, ఇది కూడా కాదు,
ప్రభుత్వం ఫామ్ చేయగలుగుతారంటారా టీడీపీ అలవెన్స్?
చెయ్యొచ్చు, చెయ్యొచ్చు, చేయకపోవచ్చు. అది చేసే చేసే అవకాశాలు ఉన్నాయి.
Thank you అన్నా.
అది.
Thank you. ఎలా ఉంది ఐదు సంవత్సరాల్లో?
బాగానే ఉందిలే సార్, బాగానే ఉందండి. బాగుందంటే బాగుంది అంతే.
ఎలా ఇంకేం కోరుతున్నారు? బాగానే ఉందని మామూలుగా అంటున్నారు.
కోరడం ఏముందండి, మనకి బిజినెస్ లేదు సార్, మెయిన్ బిజినెస్ పడిపోయింది. బిజినెస్ ఉండాలి, వాళ్ళకి బిజినెస్ ఉంటే మనకి కిరాలు ఉంటాయి. అది
ఎలా ఏం చేస్తే బాగుంటుంది అంటారు మరి?
ఏంటండి
ఇప్పుడు బిజినెస్ బాగా సాగాలంటే ఏం చేయాలంటారు?
ఏం చేయాలి, అన్నీ ఫ్రీగా వదలాలి సార్ కొంచెం. మరీ గట్టిగా పట్టేస్తున్నాడు ఈయన. అన్నీ ఫ్రీగా వదిలితే అక్కడ వాళ్ళకి బిజినెస్ అవుతుంది, మాకు వ్యాపారం ఎదరికెళ్తుంది కదండి. ఆటో వాళ్ళకి ఆర్టీసీ బస్సు అనేది ఫ్రీ అనేది పెట్టకూడదు. పెట్టితే అది మా ఆటోలు కడుపు కొట్టినట్టే. మా ఆటోలకి ఎంతకెంత గౌరవం ఉందండి, ఆ గౌరవం కూడా పోగొట్టుకుంటారు. అలాగా పెట్టుకోకుండా
ఇప్పుడు పవన్ చంద్రబాబు పొత్తు అవుతున్నారు కదా, మరి పోటీ ఎలా ఉంటుంది అంటారు ఈసారి జగన్మోహన్ రెడ్డి గారితో?
ఏమో చెప్పలేదు sir, fifty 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 అండి. ఇంకా అది ఛాన్స్ అంటే అది లేదండి.
palakollu ఏనా మనది? ఇప్పుడు ఈ palakollu ఈ పది సంవత్సరాల నుంచి నిమ్మల రామానాయుడు గారు ఎలా చేశారు పనులు?
బాగానే చేశారు సార్, చాలా బాగా చేశారు, బాగానే చేశారు.
ప్రభుత్వం లేదు కదా, కొంతవరకు పర్వాలేదంటారా?
ఉన్నా లేకపోయినా బాగానే చేశారండి, బాగానే ఉందండి ప్రభుత్వం.
మరి వారి మీద ఇప్పుడు మళ్ళీ వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తారు కదా ఇప్పుడు గోపి అనే క్యాండిడేట్, వారు పోటీ చేస్తే ఎలా ఉంటుందంటారు పోటీ ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారికి?
ఇంకా అది ఫిఫ్టీ ఫిఫ్టీ సార్, మరి ఏం చెప్పలేము. కొంచెం గోపి గారికి ఆయన మంచి పనులు, ఈ నిమ్మల రామనాయుడు గారు మంచి పనులు ఉన్నాయి కదండి. జనాలు హృదయాలను బట్టి ఎదరికెళ్తుందండి. వాళ్ళు ఏంటనే తెలియాలి కదా. ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్స్ సార్ వస్తుంది.
Thank you అన్న.
కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి పాలన ఎలా ఉందన్నా?
అసలు బాగాలేదండి, బాగాలేదు.
బాగాలేదంటే సంక్షేమ పథకాలు బాగానే ఉన్నాయి అంటున్నారు కదా.
సంక్షేమ పథకాలు బాగున్నాయండి. మరి అభివృద్ధి ఎవరు చేస్తారండి? సంక్షేమం ఎవరికి కావాలండి? ఎందుకండి ఎవరమ్మన్నారు? ఆటోకి పదివేలు ఎవరమ్మన్నారండి? ఇచ్చి దోసుకోవడం తప్ప ఆటోకి మామూలుగాని దానికోసం ఎవరమ్మన్నారండి?
అభివృద్ధి అంటే ఎలా చేయాలంటున్నారు?
అభివృద్ధి అండి. పిల్లలు చదివేసి డిగ్రీలు మామూలుగా బీటెక్లో ఇంజనీర్లు చదివేసి ఉన్నారండి. వాళ్ళకి రాజధాని, ఒక రాజధాని ఏర్పరచాలి. దానికి రాజధాని ఏర్పరిచిన తర్వాత మళ్ళీ కంపెనీలు తీసుకురావాలి. కంపెనీలకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకొచ్చి జాబులు ఇస్తే అండి అది అభివృద్ధి అండి. ఏ రోడ్లు ఎక్కడికి వెళ్ళినా రోడ్లు అధ్వానం కింద ఉన్నాయండి. అదే రోడ్లు ఏంటండి ఇది? రోడ్లు ఎక్కడ మేము ఏదో కేంద్ర కేంద్ర ప్రభుత్వాల రోడ్లే బాగున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం రోడ్లు అసలు బాగాలేదండి. ఈది రోడ్లు ఏంటండి? ఏ రోడ్లు ఏం బాగాలేదండి. ఆటో పడ ఏదన్నా పడుతుందండి అండి, ఏదైనా ప్రాబ్లం వస్తుందంటే ముప్పై ముప్పై వేలు ఇరవై వేలు అవుతుందండి ఆటోకి. గోతులో పడి పైకి లెగుతుంటే గేర్ వీలు గేర్ వీలు టక్కన ఇరిగిపోతుందండి. గోతులో లేచి పైకి గోతులో పడి పైకి లేచినప్పుడు ఆ గేర్ వీలు మొత్తం మెయింటెనెన్స్ చేయించాలంటే ఇరవై వేలు పాతిక వేలు అవుతుందండి.
ఇప్పుడు పవన్ చంద్రబాబు అలవెన్స్ అవుతున్నారు కదా, ఎట్లా పోటీ ఇవ్వగలుగుతారు అంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారికి?
పోటీ ఇస్తారండి, గట్టి పోటీ ఉంటుందండి.
ప్రభుత్వం ఫామ్ చేయగలుగుతారంటారా?
ఫామ్ చేస్తారండి, హండ్రెడ్ పర్సెంట్ ఫామ్ చేస్తారండి. జగన్ జగన్మోహన్ రెడ్డి అన్ని నబర్ధ మాట్లాడండి, మాట తప్పిన మాట్లాడండి. ప్రతిదీ కూడా ఏం బాగోలేదండి. ఆయన ప్రభుత్వం ఏం బాగోలేదండి. సంక్షేమ పథకాలు ఇవ్వచ్చండి ఎవరికైనా. సంక్షేమ పథకాలు ఎవరికి ఇవ్వచ్చు? బాగా నిరుపేదలు, బాగా పేదవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి సంక్షేమం ఇచ్చి సంక్షేమం తర్వాత అభివృద్ధి ఎక్కువ చేయాలండి. నెక్స్ట్ నెక్స్ట్ తరాల నెక్స్ట్ జనరేషన్ ఏంటండి, వాళ్ళు రోడ్లు తిరిగా ఈ ఈయనిచ్చే మందుని ఈయనిచ్చే మందుని సరిపోక ఈయనిచ్చే గంజాయి అయ్యి వాడుతున్నారండి. మందు కోట తాగుతున్నారండి. ఇంట్లోనే ప్రెజర్ అండి. ఇప్పుడు కాలే చదివేసి ఉన్నారండి, డిగ్రీలు చదివేసి ఉన్నారు, ఇంట్లో ప్రెజరు, తల్లిదండ్రులు ప్రెజరు. తర్వాత బయటికి వెళ్దామంటే ఏం తెలియదు. ఫ్రెండ్స్ ఆ ఫ్రెండ్స్ వీళ్ళ దగ్గర రెండు వందలు మూడు వందలు తెచ్చుకుని తాగేసండి. అది సరిపోక వంద రెండు వందలు ఎట్టి గంజాయి తాగుతున్నారండి, అంతే అండి. అది తిరిగేసి రోడ్ల రోడ్లను తిరుగుతున్నారు పిల్లలు. పిల్లల పరిస్థితి ఏం బాగోలేదండి.
ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారు పాలకొల్లుకి పది సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు కదా, వారు ఎలా చేశారు?
చేశారండి, నెంబర్ వన్గా చేశారండి, నెంబర్ వన్గా చేశారు హండ్రెడ్ పర్సెంట్. ఆయన ఎమ్మెల్యే ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే ఎలా చేయాలో అలా చేశారండి ఆయన.
వారిపైన ఇప్పుడు ఈసారి వైఎస్ఆర్సీపీ పోటీ చేస్తుంది గోపి అనే క్యాండిడేట్. ఇప్పుడు ఎలా ఉంటుంది పోటీ?
పోటీ చెప్పలేమండి మామూలుగా, ఆయన అంత రారండి,
పోటీ ఇవ్వగలుగుతారంటారా ఇప్పుడు నిమ్మల రామానాయుడు గారికి?
పోటీ ఇవ్వలేరండి. రామానాయుడు గారికి ఇవ్వలేదండి, ఇవ్వలేరండి. ఇంకో ఇంకొక ఇంకొక పది సంవత్సరాలు, ఇంకొక దశాబ్దం అయినా ఆయనే వస్తాడండి. ఇంకో రెండు మూడు పర్యాయాలు కూడా రామానాయుడు గారు వస్తారండి. అంత నెంబర్ palakolluని డెవలప్ చేసింది ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు చూసినండి, నెంబర్ వన్గా చేసింది ఈయనండి.